అందరికీ నమస్కారం. BMK Eco Farms స్వాగతం. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా బ్లాక్ సోల్జర్ ఫ్లై లార్వాని లైవ్ స్టాక్ ఫీడ్కి ఆల్టర్నేటివ్గా వాడుతున్నారు. కారణం ఏంటంటే లైవ్ స్టాక్ యొక్క feed cost చాలా పెరిగిపోవటం వలన bsf larva యొక్క కాస్టు చాలా తక్కువ ఖర్చులో తయారవుతుంది కాబట్టి దాన్ని వాడే ప్రయత్నం చేస్తున్నారు. bsf larva ఎగ్ని ఏ విధంగా హ్యాచింగ్ చేయాలి, ఏ విధంగా పెంచాలి అనేటువంటి వివరాలు అయితే ఈరోజు యూట్యూబ్లో కొన్ని వందల వీడియోలు ఉన్నాయి. వాటి గురించి చెప్పేదానికి ఈ వీడియో చేయట్లేదు. నేను గత ఆరు నెలల నుంచి నాకున్నటువంటి నాటు koramenu చేప యొక్క ఐదు లక్షల హ్యాచరీ ఉంది. దానికి నైంటీ పర్సెంట్ bsf larva అంటే రోజుకు రెండు వందల యాభై నుంచి మూడు వందల కిలోల యొక్క B S F larva ten percent pellet feed తోటి పెంచుతున్నాను. ఆ అనుభవంలో నాకు వచ్చినటువంటి అనుభవంతో bsf larva కేవలం ఇరవై నుంచి ముప్పై రూపాయల్లో ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనేది లెక్క చెప్పేదానికోసం ఈ వీడియో చేస్తున్నాను. మనం బీఎస్ఎఫ్ ఎగ్ కనుక వంద గ్రాములు మినిమం ఆర్డర్ పెట్టుకుంటే మనకి మూడు వేల రూపాయల్లో బీఎస్ఎఫ్ ఎగ్ వంద గ్రాముల ఎగ్ దొరుకుతుంది. అంటే ఒక గ్రాము ఎగ్ వచ్చి మనకి ముప్పై రూపాయలు పడుతుంది. ఒక గ్రాము ఎగ్ నుంచి హార్వెస్ట్ అయ్యి హ్యాచింగ్ అయ్యి ఇరవై నుంచి ఇరవై రెండు రోజులు పెరిగిన తర్వాత మూడు నుంచి నాలుగు కేజీల దాకా లార్వా తయారవుతుంది. ఒక కేజీ లార్వా అయ్యేదానికి ఏ రెస్టారెంట్ వేస్ట్ అయినా, ఏ ఫుడ్ అయినా సరే, ఫుడ్ వేస్ట్ ఏదైనా సరే రెండు కేజీల దాకా ఫుడ్ తీసుకుంటుంది ఒక కేజీ లార్వా అయ్యేదానికి. మామూలుగా ఫ్రీగా దొరికే ఫుడ్ అంటే hotel food waste, vegetable waste, bread waste, fish waste ఇట్లాంటివన్నీ మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో దొరుకుతాయి. అదే కనుక నామినల్ కాస్ట్లో బీర్ వేస్టు అంటే లిక్కర్ ఫ్యాక్టరీలో, బీర్ ఫ్యాక్టరీలో దొరికేటువంటి waste, wet cake, palm oil waste ఇట్లాంటివన్నీ నామినల్ కాస్ట్ అంటే కేజీ వచ్చి ఆరు రూపాయల నుంచి పది రూపాయల లోపల దొరుకుతాయి మనకి. ఆ విధంగా ఫ్రీ ఫుడ్ తోటి కనుకైతే ఒక కేజీ లార్వా మనకి కేవలం ఇరవై రూపాయల్లోనే తయారవుతుంది. ఎందుకంటే ఒక కేజీ ఒక గ్రాము ఎగ్గుకి మూడు నుంచి నాలుగు కేజీలు లార్వా అవుతుందని చెప్పాను. ఆ విధంగా ఒక గ్రాము వచ్చి ముప్పై రూపాయలు పడింది అన్నప్పుడు ఒక కేజీ వచ్చి ఫ్రీ ఫుడ్ తోటి అయితే ఇరవై రూపాయలు అయిపోతుంది. అదే నామినల్ కాస్ట్ ఫుడ్ తోటి కనుకైతే మనకు ఒక కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయల ఖరీదులో లార్వా తయారవుతుంది. నేను ఇదివరకు వీడియోలో చెప్పిన విధంగా ఒక ఎకరాకి ఎనిమిది వేల koramenu పిల్లల్ని వంద గ్రాములు బరువు పెరిగిన బీఎస్ఎఫ్ లార్వాకి అలవాటు పడిన పిల్లల్ని కనుక వేసుకుంటే ఆరు నెలల్లో మనం కేజీల వంతున హార్వెస్ట్ చేయొచ్చు. అంటే ఎటువంటి సైజు వేరియేషన్ లేకుండా యావరేజ్ వెయిట్ కేజీలతోటి మనం హార్వెస్ట్ చేయొచ్చు. ఆ విధంగా ఎక్కువ లాభం పొందే అవకాశం ఉంది.
ఈ విధంగా మనం ఎనిమిది వేల పిల్లల్ని వేసి ఏడు ఏడున్నర టన్ను మెటీరియల్ తీయాలంటే మనకి ఆరు నెలలకు గాను పద్నాలుగు టన్నుల దాకా bsf larva, ఒక టన్ను దాకా పెల్లెట్ ఫీడ్ అవసరం. పద్నాలుగు టన్నులు మనకి bsf larva రెడీ అవ్వాలి అంటే మొత్తం మీద పన్నెండు వందల యాభై స్క్వేర్ ఫీట్లో మనం బయోపాండ్స్ అరేంజ్ చేసుకోవాలి. బయోపాండ్ అంటే పది అడుగులు పొడుగు, ఐదు ఐదు అడుగులు వెడల్పుతోటి చిన్న తొట్టిలాగా కట్టుకోవడమే బయోపాండ్ అంటే. దాంట్లో ఇరవై గ్రాములు బీఎస్ఎఫ్ ఎగ్ కనుక హ్యాచింగ్ పెట్టుకుంటే మనకి ఇరవై నుంచి ఇరవై రెండు రోజులు పూర్తి స్థాయిలో పెరిగిన తర్వాత దాదాపుగా అరవై కిలోల నుంచి ఎనభై కిలోల దాకా bsf larva తయారవుతుంది. ఆ విధంగా ఇరవై రెండు రోజులు పడుతుంది కాబట్టి మనకి సైక్లింగ్ రెడీ అయ్యి ఒకే పద్ధతిలో ఒకే ప్రతిరోజు మనం వాడకంలోకి రావాలి అంటే ఇరవై ఐదు పాయింట్స్ కనుక ఆ విధంగా తయారు చేసుకుంటే ఆరు నెలల్లో దాదాపుగా పద్నాలుగు టన్నుల యొక్క బీఎస్ఎఫ్ లార్వాని మనం దాంట్లోంచి తయారు చేసుకోవచ్చు. ఈ bsf larva తయారయ్యేదానికి ఏ విధంగా క్యాలిక్యులేషన్ అనేది ఇందాక చెప్పాను నేను, కేజీ ఎంత అవుతుంది ఏంటి అనేది. ఇప్పుడు టోటల్గా కల్చర్ వల్ల మనకు వచ్చేటువంటి ఆదాయం ఏ విధంగా ఉంటుంది అనేది వివరిస్తాను. ఇందాక నేను చెప్పినట్లుగా ఒక ఎకరా పాండ్లో ఎనిమిది వేల పిల్ల వంద గ్రాములు పెరిగిన పిల్లని కనుక మనం వేసుకుంటే ఆరు నెలల్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ పైన సర్వైవల్ తోటి దాదాపుగా ఒక కేజీ యావరేజ్ వెయిట్లతోటి ఏడు టన్నులు మెటీరియల్ తీసామనుకుంటే కూడా టన్ను మూడు లక్షలు కనీసమైనటువంటి రేట్ అనుకున్న ఇరవై ఒక్క లక్షలు మొత్తం మీద గ్రాస్ వస్తుంది. దానికి మనం వాడేటువంటిది bsf larva పద్నాలుగు టన్నులు, ఒక టన్ను వచ్చి ఇరవై ఐదు వేలు వంతున మూడున్నర లక్ష అవుతుంది. పెల్లెట్ ఫీడ్ ఒక టన్ను లక్ష రూపాయలు అవుతుంది. మెడిసిన్స్ మళ్ళీ మెయింటెనెన్స్ ఇవన్నీ కలిపి ఒక రెండు లక్షల దాకా అవుతుంది. సీడ్ కాస్ట్ వచ్చి ఒక నాలుగు లక్షల ఎనభై వేలు, అంటే పిల్ల వచ్చి వంద గ్రాముల పిల్ల వచ్చి అరవై రూపాయలు వంతున నాలుగు లక్షల ఎనభై వేలు అనుకుంటే మొత్తం ఖర్చు వచ్చి పదకొండు లక్షల ముప్పై వేలు అయితే మనకు టోటల్గా వచ్చేటువంటి గ్రాస్ అమౌంట్ ఇరవై ఒక్క లక్షలు అనుకుంటే మనకి మిగిలేది దాదాపుగా తొమ్మిది లక్షల డెబ్బై వేలు మనకి లాభం వచ్చే అవకాశం ఉంది. ఆ విధంగా ఇది కేవలం ఆరు నెలల్లో మనము చేయొచ్చు. అంటే సంవత్సరానికి రెండు పంటలు చేయగలిగిన ఓపిక ఉండి నీళ్ళ వస్తుండి అన్నీ కనుక చేసుకుంటే ఒకే ఎకరా మీద దాదాపుగా పద్దెనిమిది నుంచి ఇరవై లక్షలు koramenu చేప మీద ఆదాయం సంపాదించవచ్చు. దీనికి కావాల్సిందల్లా ఒక ఎకరా పాండు ఉండాలి, ఒక పది పదిహేను సెంట్లు కనుక భూమి కనుకుంటే, అంటే అది bsf larva కనుక మనం రెడీ చేసుకోవడానికి ఉంటే సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.